రెండు ఈ భూమి మీద రెండు ఉన్నాయి, దేవ స్వయంగా దేవతలు తినేవి. ఇక అవి మేము పిలువని మేము రండి ఆహ్వా ఆవాహనం చేయండి కుంకుమ వేయచ్చు, నో, డైరెక్ట్ వారే తినేస్తారు. ఏంటి ఆ రెండు?
గోమాత.
గోవు, యజ్ఞం. ఇప్పుడు గోవు దగ్గరికి రెండు అరటి పండ్లు తీసుకెళ్ళామనుకోండి, ఏం చేస్తారు?
తింటుంది.
తింటుంది.
ఒక అరటి పండు గోవుకి ఇచ్చి ఒక అరటి పండు మనం తెచ్చుకుంటామా? అది కాదు.
రెండు తింటుంది.
రెండు తిన్నా కూడా ఏమంటాం మనం? ఏమనుకుంటాం? అరే ఇంకో అరటి పండు తెస్తే బాగుండే,
తింటే.
తిన్నుండే, అయ్యే ఇంకా తెచ్చుంటే బాగుండే, అరే అన్ని ఎదురు చూస్తానే ఇంకా తెచ్చి అనుకుంటే అది నిజమైన నైవేద్యం. అంతే తప్ప మన దేవతలకు నైవేద్యం పెట్టింది మళ్ళీ మనం ఒకవేళ దేవతలు తిన్నాయి అనుకోండి డైరెక్ట్గా మనం మనం పెడతాం మళ్ళీ అటు పక్క కూడా చూడం. ఎందుకంటే ఇప్పుడు గోవు అదే గోవు తింటుంది కాబట్టి దగ్గర పోవట్లేదు మనం. కాబట్టి యజ్ఞం, యజ్ఞం కూడా మీరు యజ్ఞం ఈ కుంకుమార్చనలు పుష్పార్చనలు ఇవన్నిటికంటే పెద్దదైంది ఏంటిది? యజ్ఞం. కాబట్టి యజ్ఞం చేస్తే దేవతలకు హవిస్సు అందుతుంది. అలాగే మనం గోమయ సమిధతో చేస్తున్నాం కాబట్టి ఇది సైంటిఫిక్గా శాస్త్రోక్తంగా రెండూ ఉపయోగపడేటి మనకు. దీన్ని ఎవ్వరు కాదు.